పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఓం శ్రీ నృసింహమావాహయామి స్థాపయామి పూజయామి. అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య అయ్యా యజ్ఞోపవీతము భాషికము అక్కడ పెట్టి పూజ చేయండి. కింద పెట్టి ఒక పళ్ళెంలో పెట్టుకోండి. అక్కడ దేవుని ముందు పెట్టి పూజ చేయండి. యజ్ఞోపవీత దేవత సహిత భాషిక దేవతాభ్యో నమః అనుకోండి. భాషిక దేవతాభ్యో నమః, యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. గంధ పుష్పాక్షతాన్ సమర్పయామి. విష్ణోరాట విష్ణో పృష్ఠమసి విష్ణోశ్చ ప్రయత్న విష్ణోస్వరసి విష్ణో ధ్రువమసి వైష్ణవోసి విష్ణవేత్వ. ఓం విశ్వేత్తాభ్య సవనేషు ప్రవాచాయ తగర్ద ఓం ఇంద్రం వత యత్ను పారావతమెక్కుర సంవృతమ స్వపారుణోష్ట రథాయ ఋషిబంధవే. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య చతుర్దశ భువనాధీశ్వరస్య శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబినః శ్రీ నృసింహస్వామినః గృహస్థాశ్రమ యోగ్యతా సిద్ధ్యర్థం యజ్ఞోపవీత పూజనం ధారణం చ కరిష్యే. పలకండి. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం బాగా చేతిలోకి తీసుకుని సూర్యునికి నమస్కారం చేసుకుని ఆ స్వామివారి మెడలో అలా వేయాలి. యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్త. యజ్ఞోపవీత ధారణ దేనికయ్యా అంటే గృహస్థాశ్రమ ధర్మాన్ని పరిపాలించడానికి ఆ యజ్ఞోపవీత ధారణ అనేటటువంటి చేయాలి. అందుకే ఈ వివాహం అంత పవిత్రమైనటువంటిది. కళ్యాణం కమనీయ కోమలకరై ఆర్ద్రాక్షతారోపణం అని అంటారు. ఈ కళ్యాణం అంటే ఏదో పెళ్లి చేసుకున్నానులే నాలుగు రోజులు ఉండిపోతాను అనేటటువంటిది కాదటండి. ఆజీవాంతం ఉండాలి. భార్యాభర్త ఎలా ఉండాలి వాళ్ళు? సంతుష్టో భార్యయా భర్త భర్తృభార్యా తథైవ చ కళ్యాణం తత్ర వైధ్రువం. మన యొక్క సంస్కృతి ఎలా ఉంటుందో చూడండి. వివాహం జరిగిన తర్వాత మహాభారతంలో యక్షుడు ధర్మరాజును ప్రశ్నిస్తాడు, అయ్యా నీకు శ్రేష్టమైనటువంటి ఈ శాస్త్రం చూడండి మహాభారతంలో చెప్పింది ఏంటంటే, చూడండి మన వాళ్ళంతా అనుకుంటుంటారు ఒక యాభై ఏళ్ల కిందటో వందేళ్ల కిందటనో భర్త ఎలా చెప్తే అలా వినాలి అనేటటువంటి రకంగా ఆ మన ధర్మంలో అలా ఉంది అని చెప్పేసి అని అంటారు. కాదండి, ఒకరికొకరు సంతోషంగా ఆనందంగా ఉండేటట్టు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.